అది మీ అందరి విజయం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను బాధలు పడ్డారు అవమానాలు పడ్డారు లాటి దెబ్బలు తిన్నారు పోయారు అయినా కూడా ఎక్కడ కూడా మీరు వెనకాడలేదు హ్యాండ్ సాఫ్ ఇలాంటి ఉద్యమాన్ని నా చరిత్రలో ఎప్పుడూ చూడలేదు మళ్ళీ చూస్తానని కూడా నమ్మకం లేదు అలాంటి ఉద్యమం చేసిన ఉద్యమకారులందరికీ సెల్యూట్ చేస్తున్నా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏకపక్షంగా ఇచ్చిన ప్రజా తీర్పుతో అమరావతికి మళ్లీ ఊపిరిపోసుకుంది పది నెలల్లో సవాళ్ళను అధిగమించి కేంద్ర సహకారంతో మోదీజీ ఆశీస్సులతో అమరావతి నిర్మాణాన్ని పట్టాలకి ఇచ్చాం ఈరోజు మళ్ళీ మేము అనుకున్నాం వర్షం వస్తుందని కానీ మోడీ గారు వస్తున్నారంటే వర్షం కూడా రాకుండా దేవతలు మొత్తం ఆశీర్వదించారంటే అది యొక్క అమరావతి యొక్క ఒక నమ్మకం కానీ ఒక పవర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇప్పుడే ఉంటే మోడీ గారు ఒక మాట అన్నారు నా ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో ఏ మీటింగ్కు వచ్చినా వాతావరణం సమ సానుకూలంగా వచ్చింది ఏ మీటింగ్ క్యాన్సిల్ కాలేదు ఈ మీటింగ్ కూడా సక్సెస్ అవుతూనే వచ్చానని వారు చెప్పినప్పుడు నాకెంతో ఆనందం కలిగిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను ఒకటే మీ అందరికా మీ ఇస్తున్నాను ఐదు కోట్ల ప్రజలు నా రాజధాని అమరావతి అని చెప్పుకునే విధంగా నిర్మాణం చేస్తాం ఉండే వాళ్ళందరూ చెప్పండి నా రాజధాని నా రాజధాని నా రాజధాని ఇలాంటి కార్యక్రమానికి మనం ముందుకు పోతున్నాం ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఈ రోజు రీస్టార్ట్ చేశాడు మళ్ళీ ఐఎమ్ రిక్వెస్టింగ్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్టర్ త్రీ ఇయర్స్ ఈ హ్యాస్ టు కమ్ ఫర్ ఇనాగరేషన్ ఆఫ్ న్యూ క్యాపిటల్ వీఆర్ కాన్ఫిడెంట్ ఆఫ్ బిల్డింగ్ విత్ ఇన్ త్రీ ఇయర్స్ టైం విత్ యువర్ కైండ్ కోఆపరేషన్ విల్ గెట్ ఇట్ డన్ ఒక్క రోజున నలభై తొమ్మిది వేల కోట్ల విలువైన డెబ్బై నాలుగు పనులకు శంకుస్థాపన చేశాం ఐదు వేల ఇరవై ఎనిమిది కోట్లకు చేపట్టే తొమ్మిది కేంద్ర ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశాం ఎనిమిది జాతీయ రహదారులు మూడు వేల ఆరు వందల ఇరవై కోట్లతో ఈరోజు ప్రారంభం చేసుకున్నాం మూడు రైల్వే ప్రాజెక్టులు ప్రారంభించుకున్నాం మొత్తం కలిస్తే తొంభై నాలుగు ప్రాజెక్టులు వందల అరవై రెండు కోట్లకు ఈరోజు ఫౌండేషన్లు గాని ప్రారంభాలు చేసుకున్నామంటే అది మోడీ గారి నాయకత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఈ రాజధాని ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా తయారు చేస్తాం ముప్పై శాతం పచ్చదనం ఉంటుంది జల వనరులతో ఆహ్లాదకరంగా తీర్దిద్దాం నవ నగరాలు రాజధానిలో భాగంగా ఉంటాయి మొన్న ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేశాను వారు కొన్ని సూచనలు ఇచ్చారు ఆ సూచనలన్నీ తీసుకుంటాం వారి గైడెన్స్ తీసుకుంటాం ఈ నగరాన్ని భావి తరాలకు ట్వంటీ ఫస్ట్ సెంచరీ కింద ప్రపంచం మెచ్చే నగరం తయారు చేసే విధంగా తయారు చేస్తామని ఈ సభ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఇన్నర్ రింగ్ రోడ్ గాని ఔటర్ రింగ్ రోడ్ వెల్ ప్లాన్ సిటీగా భవిష్యత్ నగరంగా ఆంధ్రప్రదేశ్ అమరావతి ఉంటుంది గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతాం ప్రపంచంలో అన్ని నగరాలకు అనుసంధానం చేస్తాం ఇక్కడ ఎడ్యుకేషన్ హబ్బుగా ఉంటుంది కనీసం ఐదు లక్షల మంది పిల్లలు ఇక్కడ చదువుకునే పరిస్థితి వస్తుంది ఎప్పుడు కూడా ప్రధానమంత్రి గారు ఊటే కోరుతారు మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకురండి దానివల్ల భావితరాల భవిష్యత్తు బాగుంటుందని వారు సలహాలు ఇస్తుంటారు అందుకే ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేస్తాం ఒక హెల్త్ సిటీని క్రియేట్ చేస్తాం వారు సూచించిన విధంగా జపాన్ మియావాకి తరహాలో రాజధాని మొత్తం ఆహ్లాదకరమైన పచ్చదనానికి శ్రీకారం దుడుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఏ నగరంలో కూడా ఉండవు అన్ని యుటిలిటీస్ కూడా డక్ట్ లోనే తీసుకొస్తాం గ్రీన్ ఎనర్జీతో పొల్యూషన్ లేకుండా వాతావరణం పర్యావరణ హితంగా తయారు చేస్తాం ఇన్లాండ్ వాటర్ వేస్ కానీ సైక్లింగ్ ట్రాక్ డిస్ట్రిక్ట్ కూలింగ్ వాకింగ్ పాత్ ఇవన్నీ కూడా తయారు చేస్తాం ఇప్పటికే కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి బిడ్స్ బిలానీ వస్తుంది ఎక్స్ఎల్ఆర్ఐ వస్తుంది గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ వస్తుంది రటన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కూడా ఇక్కడ ప్రారంభిస్తాం సార్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు ఇన్ఫార్మ్ యూ టెక్నాలజీ మీన్స్ ఓన్లీ నరేంద్ర మోడీజీ నో అదర పాలిటిషియన్ కెన్ అండర్స్ట టెక్నాలజీ ఓన్లీ మోడీజీ ఇజ అండర్స్ట టెక్నాలజీ సార్ యూ బ్రాస్ కంట్రీ సెమీ కండక్టర్ యూ గ్రా బ్రా దిస్ కంపెనీ కంట్రీ జామ్ మాడల్ జన ధన ఆధార్ మొబైల్ హా ఇంటీగ్రేట్ యూ హె డన్ దాట్ అండ్ ఆల్సో యూపీ బెస్ట్ ఇన్ ది వర్ల్డ్ ...maximum transactions today 2023 we started quantum mission i'm very happy to inform you sir today we had mous with tcs and mbm ibm and also lnt who had a mou we are starting here sir only one request hyderabad we started Itech city ఇగ్రేటెడ్ బాయ్ ఆనరబల్ ప్రైమ్ మినిస్టర్ ద టైమ్ అవర్ వాజపేయజీ వీ స్టార్ట్ ఆటీ ఇన్ హైదరాబాద్ టడే వీ ఆర్ స్టార్టింగ్ కంట వ్యాలీ ఇన్ అమరావతి వీ ఆర్ ఫోకసింగ్ ఏఐ యూ ఆర్ గడింగ్ మీ ఏఐ ది గేమ్ చెంజర్ విత్ దిస్ వీ ఆర్ మూంగ్ ఫార్వర్డ్ సార్ ఆయ కన్ఫిడెంట్ యూ వల్ యువర్ నేమ్ అండ్ ఆల్సో అమరావతి విల్ బి రిమంబర్డ్ ఫర్ ఎవర్ విత్ దిస్ నేషన్ ఐఎమ్ వెరీ కాన్ఫిడెంట్ అబౌట్ ఇట్ సార్ ఐ నీడ్ యువర్ బ్లెసింగ్స్ సార్ ఒక అమరావతిని అభివృద్ది చేయడమే కాదు ఇరవై ఆరు జిల్లాలను అభివృద్ది చేస్తాం పద్నాలుగు పంతొమ్మిదిలో అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వస్తే అన్ని ప్రాంతాల్లో కూడా పెట్టాం కేంద్ర సహకారంతో రెండు వేల ఇరవై ఏడుకి పోలవరం పూర్తి అవుతుంది ప్రధానమంత్రి గారు సూచనిచ్చే విధానం ప్రకారం రాష్ట్రంలో నదుల అనుసంధానం కూడా పూర్తి చేస్తాం ఇది కాకుండా భోగాపురం ఎయిర్పోర్టు నెక్స్ట్ ఇయర్ కు పూర్తి చేస్తాం విశాఖపట్నం స్టీల్ ని మళ్లీ ఆంధ్రల ఆత్మాభిమానాన్ని నిలబెట్టే విధంగా పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇచ్చారు దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు విశాఖపట్నం రైల్వే జోన్ వచ్చింది దానికి కూడా కేంద్రానికి అభినందనలు గూగుల్ టీసీఎస్ వస్తా ఉన్నాయి ఒక లక్ష నలభై మూడు వేల కోట్లతో ఆర్సార్ మితల్ స్టీల్ ప్లాంట్ పెడుతున్నాడు దానికి అడ్డంకులుంటే అవన్నీ తొలగించారు పూర్తిగా సహకరించారు దీనికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్ వెనుకబడిన రాయలసీమ పైన ఎక్కువ ఫోకస్ పెట్టాం ఆర్టికల్చర్ గా తయారు చేస్తాం సీమలో డిఫెన్స్ సంస్థలు హైకోర్టు ఏర్పాటు చేయడానికి హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం లేపాక్షి ఓర్వకల్ కారిడార్ లో ఏరో స్పేస్ ఆటోమొబైల్ డ్రోన్ సిటీ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు తీసుకొస్తాం రామాయణపట్నంలో బీపీఎల్ రిఫైనరీ వస్తా ఉంది తిరుపతి అతిపెద్ద స్పిరిచువల్ గా తయారు చేస్తాం కడపలో స్టీల్ ప్లాంట్ వస్తుంది కొప్పర్తి ఓర్వకల్ ఇండస్ట్రియల్ నోట్ కి కేంద్రం సహకరించారు ఇటీవల కాలంలో ప్రధానమంత్రి గారు విశాఖపట్నం వచ్చి ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ కూడా శంకుస్థాపన చేశారు నా ఇవన్నీ చేసినప్పుడు ఇవన్నీ సాధ్యమైనాయంటే డబల్ ఇంజన్ సర్కారు వల్ల కేంద్ర ప్రభుత్వ సహకారం వల్ల సాధ్యమయ్యాయని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ప్రధానమంత్రి గారు ఎప్పుడు కూడా అభివృద్ధి వైపు ఉంటాడు దేశాన్ని ముందుకు నడిపించాలి ఎంత తొందరగా నడిపిస్తే అంత మంచి జరుగుతుంది కోరుకునే వ్యక్తి వారి ఆశీస్సులతో ముందుకు పోతాం తొందరలోనే మళ్లీ ఒకసారి రమ్మని వారిని కోరుకుంటున్నా వస్తాను కూడా ఆమె ఇచ్చారు జూన్ ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నంలో టెన్త్ యోగా డే టెన్ ఇయర్స్ యోగా డే జరుపుకుంటున్నాం అది గ్రాండ్ గా చేసి ప్రపంచానికే యోగా మనం ఇచ్చే పరిస్థితి వస్తుంది అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రపంచానికి ఇచ్చే కానుక అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ యోగా వల్ల చాలా మంది ఆరోగ్యం బాగవుతుంది కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అది నమ్మిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు నమ్మడమే కాదు దీన్ని ప్రమోట్ చేస్తున్నారు మళ్ళీ తొందరలో వారు వస్తున్నారు వారు రాక మనందరికి ఒక స్ఫూర్తి ఒక టానిక్ అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు నమస్కారాలు जय हिंद जय अमरावती जय आंध्र प्रदेश भारत माता की भारत माता की भारत माता की